కోలోన పల్లె
హాయ్, నమస్తే. పచ్చని ప్రకృతిలో కొండల నడుమ దాగి ఉన్న అద్భుత దృశ్యాన్ని వీక్షించడానికి సిద్ధంగా ఉండండి. మనం ఇప్పుడు అల్లూరి సీతారామరాజు జిల్లా రాజవొమ్మంగి అందాలను ఆస్వాదిస్తున్నాం. చూడండి, చుట్టూ దట్టమైన అడవులు ఆకాశాన్ని తాకుతున్నాయేమో అన్నట్టుగా నిలిచిన పొడవైన కొండ శ్రేణులు. ఆ కొండల మధ్య పల్లంగా ఒదిగి ఉన్నదే ఈ రాజవొమ్మంగి గ్రామం. ఇక్కడ మనం చూస్తున్న ఈ సుందర దృశ్యం మాటలకందని మధురానుభూతి. తెల్లవారుజామున మీరు రాజవొమ్మంగి శివాలయం పై నుంచి చూస్తే ఆ దృశ్యం నిజంగా ఒక అద్భుతం. సరిగ్గా చలికాలం కాబట్టి ప్రతి ఉదయం ఇక్కడ వాతావరణం మరింత రమణీయంగా మారుతుంది. కొండల నడుమ నెమ్మదిగా కదులుతున్న తేలికపాటి మంచు తెరలు, ఆహా, ఆ మబ్బులు గ్రామంపై తేలియాడుతున్నాయా దృశ్యం చూస్తుంటే గొప్ప పెయింటింగ్ చూస్తున్న అనుభూతి కలుగుతుంది మనకు. ఒక్కోసారి ఈ మొత్తం గ్రామం మంచు దుప్పటితో పూర్తిగా కప్పుకుపోయి ఆ పాలసముద్రంలో మునిగి తేలుతున్నట్లు కనిపిస్తుంది. రంపచోడవరం, మారేడుమిల్లి, పాడేరు, అరకు లాంటి ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్ళే పర్యాటకులు నిజంగా అదృష్టవంతులు. ఎందుకంటే ఈ మార్గ మధ్యలో ఉన్న ఈ రాజవొమ్మంగి ప్రస్తుతం మిమ్మల్ని ఎంతో ఆకర్షిస్తుంది. కొండలు, మంచు, ప్రశాంతత ఇవన్నీ కలిస్తేనే రాజవొమ్మంగి. మీరు ప్రకృతి ప్రేమికులైతే మీ కెమెరాకి పని చెప్పడానికి ఇంతకంటే మరో అందమైన ప్రదేశం ఉండదు. రాజవొమ్మంగి నిజంగా కొండల మధ్య కమనీయమైన మరువలేని అనుభూతి.